సీనియర్ నేత వేదగిరి నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ ఇందుపూరు శ్రీనివాసులరెడ్డి కన్నుమూత. nellorerural నియోజకవర్గ వ్యాప్తంగా విషాద ఛాయలు. ఎమ్మెల్యే kotamreddy తీవ్ర సంతాపం. nellorerural నియోజకవర్గ రాజకీయాల్లో చెరగని ముద్ర వేసిన సీనియర్ నాయకులు శ్రీ వేదగిరి నరసింహస్వామి దేవస్థానం మాజీ చైర్మన్ ఇందుపూరు శ్రీనివాసులరెడ్డి బుధవారం గుండెపోటుతో మృతి చెందారు. పొట్టేపాలెం గ్రామానికి చెందిన ఆయన కాసేపటి క్రితమే హఠాత్తుగా గుండెపోటు రావడంతో తుది శ్వాస విడిచారు. ఆయన మరణ వార్త తెలియగానే నియోజకవర్గ వ్యాప్తంగా విషాద ఛాయలు అలముకున్నాయి. నమ్మకానికి నిలువుటద్దం ఇందుపూరు శ్రీనివాసులరెడ్డి రాజకీయాల్లో సుదీర్ఘ అనుభవం కలిగిన రాజకీయ నాయకుడు. గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో, అనంతరం తెలుగుదేశం పార్టీలో విశేష సేవలు అందించారు. nellorerural మండల అధ్యక్షులుగా కూడా ఆయన బాధ్యతలు నిర్వహించారు. నిరంతరం kotamreddy సోదరుల వెంటే ఉంటూ వారి అడుగుజాడల్లో నడిచారు. ఎమ్మెల్యే kotamreddy శ్రీధర్ రెడ్డి వైసీపీని వీడిన సమయంలో ఎన్ని ఒత్తిళ్లు వచ్చినా వెనకడుగు వేయకుండా నమ్మకానికి నిలువుటద్దంగా నిలబడ్డారు. హుందాతనానికి నిదర్శనం. పాత కొత్త తరం నాయకులతో కలిసిపోయి హుందాతనమైన రాజకీయాలు చేయడం శ్రీనివాసులరెడ్డి ప్రత్యేకత. గ్రామీణ ప్రాంత నేతలతో ఆయనకు విడదీయలేని అనుబంధం ఉంది. ప్రతి ఒక్కరిని పేరు పేరున పలకరిస్తూ ఆప్యాయంగా పలకరించే ఆయన వ్యక్తిత్వం అందరినీ ఆకట్టుకునేది. తమ కుటుంబ సభ్యుడి వంటి ఆప్తుడు శ్రీనివాసులరెడ్డి మరణించడం పట్ల nellorerural ఎమ్మెల్యే kotamreddy శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఒక నమ్మకమైన మనిషిని, ఆప్తుడిని కోల్పోయాము. ఆయన మరణం మా కుటుంబానికి తీరని లోటు. నిరంతరం ప్రజల కోసం పనిచేసే గొప్ప వ్యక్తిని పోగొట్టుకున్నాము అని ఆవేదన వ్యక్తం చేశారు. వారి కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేస్తూ ధైర్యం చెప్పారు. శ్రీనివాసులరెడ్డి మరణ వార్త తెలియగానే వివిధ పార్టీల నాయకులు, అభిమానులు పెద్ద ఎత్తున పొట్టేపాలెంకి చేరుకొని ఆయన భౌతిక కాయానికి నివాళులర్పిస్తున్నారు.